మెగా డిఎస్సి 2025 ప్రత్యేకం ఫిజికల్ సైన్సెస్ సహజ దృగ్విషయాలు. ఈ టాపిక్కి సంబంధించి ప్రీవియస్ పేపర్లో అడిగిన క్వశ్చన్స్ మరియు ఆన్సర్లు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న వీడియోస్లో బిట్స్ పోస్ట్ చేయడం జరుగుతుంది. అందువలన దయచేసి వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. దిగువ పేర్కొన్న వస్తువుల్లో దేని ఘర్షణ వల్ల తేలికగా ఆవేశితం చేయలేం? Option 1 plastic scale, option 2 రాగి కడ్డీ, ఆప్షన్ 3 ఊదిన బెలూన్, ఆప్షన్ 4 ఉన్ని వస్త్రం. Option 1 is right answer, plastic scale. ఒక గాజు కడ్డీని పట్టు వస్త్రంతో రుద్దినప్పుడు ఏమవుతుంది? ఆప్షన్ 1 రెండు ధనాత్మక ఆవేశాన్ని పొందుతాయి. ఆప్షన్ 2 కడ్డీ ధనావేశాన్ని వస్త్రం రుణావేశాన్ని పొందుతాయి. ఆప్షన్ 3 రెండు రుణావేశాన్ని పొందుతాయి. ఆప్షన్ 4 కడ్డీ రుణావేశాన్ని వస్త్రం ధనావేశాన్ని పొందుతాయి. Option 2 is right answer, కడ్డీ ధనావేశాన్ని వస్త్రం రుణావేశాన్ని పొందుతాయి. బిట్ నెంబర్ 3, భూకంప సమయంలో రెక్టర్ స్కేలుపై ఎంత రీడింగ్ నమోదైతే ఇంటి లోపలి వస్తువులు కంపనాలు గమనించవచ్చు? ఆప్షన్ 1 2 కంటే తక్కువ, ఆప్షన్ 2 2.0 నుంచి 2.9 వద్ద, ఆప్షన్ 3 3.0 నుంచి 3.9 వద్ద, ఆప్షన్ 4 4.0 నుంచి 4.9 వద్ద, Option 4 is right answer, 4.0 నుంచి 4.9 వద్ద. బిట్ నెంబర్ 4, భూకంప తీవ్రతను అంచనా వేసే పరికరం. ఆప్షన్ 1 భూకంప లేఖిని, ఆప్షన్ 2 విద్యుత్ దర్శిని, ఆప్షన్ 3 తటి ద్వాహకం, ఆప్షన్ 4 ఏది కాదు. Option 1 is right answer, భూకంప లేఖిని. బిట్ నెంబర్ 4, మెరుపులు పిడుగుల నుంచి భవనాలను రక్షించేది. ఆప్షన్ 1 భూకంప లేఖిని, ఆప్షన్ 2 విద్యుత్ దర్శిని, ఆప్షన్ 3 తటి ద్వాహకం, ఆప్షన్ 4 ఏది కాదు. Option number 3 is right answer, తటి ద్వాహకం. బిట్ నెంబర్ 6, కొన్ని సహజ దృగ్విషయాల్లో వినాశనాన్ని కలిగించేవి. ఆప్షన్ 1 తుఫానులు, ఆప్షన్ 2 మెరుపులు, ఆప్షన్ 3 భూకంపాలు, ఆప్షన్ 4 పైవన్నీ.
Option 4 is right answer, పైవన్నీ. బిట్ నెంబర్ 7, దుస్తుల నుంచి ఏర్పడిన మినుకులు, ఆకాశంలో మెరుపులు ఒకే దృగ్విషయమని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? Option number 1 Benjamin Franklin, option number 2 Gilbert, option number 3 Sir Humphry Davy, option number 4 Faraday. Option number 1 is right answer, Benjamin Franklin. Bit number 8, వస్తువులు వేటి వల్ల ఆవేశం పొందుతాయి? ఆప్షన్ 1 ఘర్షణ, ఆప్షన్ 2 ప్రేరణ, ఆప్షన్ 3 ఆవేశపూరిత వస్తువులు తాకడం, ఆప్షన్ 4 పైవన్నీ. పైవన్నీ is right answer. ఘర్షణ వలన, ప్రేరణ వలన, ఆవేశపూరిత వస్తువులు తాకడం వలన ఆవేశం పొందుతాయి. బిట్ నెంబర్ 9, తటి ద్వాహకాన్ని దేనితో తయారు చేస్తారు? Option number 1 plastic, option number 2 PVC, option number 3 రాగి, ఆప్షన్ నెంబర్ 4 ఇనుము. Option number 3 is right answer, రాగి. బిట్ నెంబర్ 10, భూమికి సంబంధించి ఏ ప్రాంతంలో అలజడి వల్ల భూకంపం ఏర్పడుతుంది? ఆప్షన్ నెంబర్ 1 భూ ప్రావారం, ఆప్షన్ నెంబర్ 2 భూపటలం, ఆప్షన్ నెంబర్ 3 బాహ్య కేంద్రం, ఆప్షన్ నెంబర్ 4 అంతర కేంద్రం. Option number 2 is right answer, భూపటలం. Bit number 11, భారతదేశంలో ఏ ప్రాంతంలో భూకంపాలు ఎక్కువగా సంభవిస్తాయి? Option number 1 Chhattisgarh, option number 2 Tamil Nadu, option number 3 Gujarat, option number 4 Kerala. Option number 3 is right answer, Gujarat. Bit number 12, కింది వాటిలో వినాశకరమైన సహజ దృగ్విషయాలు ఏవి? ఆప్షన్ నెంబర్ 1 భూకంపాలు, ఆప్షన్ నెంబర్ 2 మెరుపులు, ఆప్షన్ నెంబర్ 3 1 మరియు 2, ఆప్షన్ నెంబర్ 4 వరదలు. Option number 3 is right answer, 1 మరియు 2 వలన జరుగుతాయి. బిట్ నెంబర్ 13, మేఘాల్లో ఏవి పొంగుపడటం వల్ల మెరుపులు ఏర్పడతాయి? ఆప్షన్ నెంబర్ 1 నీరు, ఆప్షన్ నెంబర్ 2 నీటి ఆవిరి, ఆప్షన్ నెంబర్ 3 ఆవేశాలు, ఆప్షన్ నెంబర్ 4 పైవేవి కావు.
Option number 3 is right answer, ఆవేశాలు. బిట్ నెంబర్ 12, కింది వాటిలో ఆవేశం ఎల్లప్పుడూ ఎక్కడ ఉంటుంది? ఆప్షన్ నెంబర్ 1 వాహకం ఉపరితలంపై, ఆప్షన్ నెంబర్ 2 వాహకం లోపలి వైపు, ఆప్షన్ నెంబర్ 3 వాహకం అంతా, ఆప్షన్ నెంబర్ 4 ఏది కాదు. Option number 1 is right answer, వాహకం ఉపరితలంపై. బిట్ నెంబర్ 15, రెండు వస్తువులను రాపిడికి గురిచేసినప్పుడు ఎలక్ట్రాన్లను కోల్పోయిన వస్తువు పొందే ఆవేశాన్ని ఏమంటారు? ఆప్షన్ నెంబర్ 1 ధనావేశం, ఆప్షన్ నెంబర్ 2 రుణావేశం, ఆప్షన్ నెంబర్ 3 తటస్థం, ఆప్షన్ నెంబర్ 4 స్థిరం. Option number 1 is right answer, ధనావేశం. Bit number 16, రెండు వస్తువులను రాపిడికి గురిచేసినప్పుడు ఎలక్ట్రాన్లను గ్రహించిన వస్తువు పొందే ఆవేశం. ఆప్షన్ నెంబర్ 1 ధనావేశం, ఆప్షన్ నెంబర్ 2 రుణావేశం, ఆప్షన్ నెంబర్ 3 స్థిరావేశం, ఆప్షన్ నెంబర్ 4 తటస్థం. Option number 2 is right answer, రుణావేశం. ఆవేశాలు చలించినప్పుడు కింది వాటిలో అది ఏ విధంగా మారుతుంది? ఆప్షన్ నెంబర్ 1 ప్రవాహక విద్యుత్, option number 2 potential, option number 3 విద్యుత్ ఆవేశం, ఆప్షన్ నెంబర్ 4 ఏది కాదు. Option number 1 is right answer, ప్రవాహ విద్యుత్. ఎబోనైట్ కడ్డీని ఉన్నితో రుద్దినప్పుడు పొందే ఆవేశం. ఆప్షన్ నెంబర్ 1 రుణావేశం, ఆప్షన్ నెంబర్ 2 ధనావేశం, ఆప్షన్ నెంబర్ 3 బలహీన రుణావేశం, ఆప్షన్ నెంబర్ 4 బలహీన ధనావేశం. Option 1 is right answer, రుణావేశం. Bit number 19, ఒక వస్తువు ఆవేశాన్ని కలిగి ఉందా లేదా అని పరీక్షించడానికి ఉపయోగించే పరికరం. Option number 1 electroscope, option number 2 earthing, option number 3 ammeter, option number 4 voltmeter. Option number 1 is right answer, electroscope. రెండు వస్తువులను రాపిడికి గురిచేసినప్పుడు వచ్చే ఆవేశాలు ఎన్ని రకాలు? ఆప్షన్ నెంబర్ 1 1, ఆప్షన్ నెంబర్ 2 2, option number 3 3, option number 4 4. Option number 2 is right answer, 2. Bit number 21, కింది వాటిలో విద్యుత్ ఆవేశం ప్రమాణం. Option number 1 volt, option number 2 coulomb, option number 3 watt, option number 4 ampere. Option number 2 is coulomb.
వోల్ట్ వచ్చేసి పొటెన్షియల్ డిఫరెన్స్. వోల్టేజ్కి యూనిట్స్ వోల్టు, పవర్కి యూనిట్స్ what, కరెంట్కి units ampere. Bit number 22, తుఫాను రాకను ముందుగా గుర్తించేది? ఆప్షన్ నెంబర్ 1 శాటిలైటు, దీనికి మరి ఒక పేరు ఉపగ్రహం. Option number 2 airship, option number 3 radar, option number 4 జలాంతర్గామి. Option number 1 satellite is right answer. Bit number 23, కింది వాటిలో భూకంపం కలగడానికి కారణాలు? ఆప్షన్ నెంబర్ 1 అగ్నిపర్వత విస్ఫోటనం, ఆప్షన్ నెంబర్ 2 భూగర్భంలో అణుబాంబు విస్ఫోటనం, ఆప్షన్ నెంబర్ 3 భూమిని ఉల్క ఢీకొట్టడం, ఆప్షన్ నెంబర్ 4 పైవన్నీ. Option number 3 is right answer, భూమిని ఉల్క ఢీకొట్టడం. బిట్ నెంబర్ 24, భూమి పొరల్లో అన్నిటికంటే పైన ఉండే పొర ఏది? ఆప్షన్ నెంబర్ 1 భూపటలం, ఆప్షన్ నెంబర్ 2 భూ ప్రవారం, ఆప్షన్ నెంబర్ 3 బాహ్య కేంద్రం, ఆప్షన్ నెంబర్ 4 అంతర్కేంద్రం. Option number 1 is right answer, భూపటలం.